శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్త వెంకటాయ నమః. SANTOSHAM మా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మా Datta Venkata Sankkhya Jatakam అనే కార్యక్రమం ద్వారా నేను ప్రతిరోజు కూడా అనేక రకాల విషయాల గురించి తెలియజేస్తూ ఉన్నాను. అందులో భాగంగా ఈ రోజున మరికొన్ని ముఖ్యమైన విశేషాల గురించి తెలియజేసుకుందాం. ఇక 2019 మే నెలలో ఈ రాశివారు ఏ పని చేసినా సమస్తమైన కష్టాలు పడవలసిందే అని మీరు ఈ యొక్క థంబ్నెయిల్ హెడ్లైన్ చూసే ఉంటారు. మరి ఏ రాశికి చెందిన వారికి సమస్తమైన కష్టాలు, అనేక రకాల ఇబ్బందులు కలగబోతున్నాయి ఏ పని చేసినా సరే. మరి ఆ రాశి వారు ఎవరు, ఆ రాశిలో ఉండేటువంటి నక్షత్రాలు ఎవరివి, ఏ ఏ నక్షత్ర వారు, ఏ ఏ పాదాల వారికి ఇన్ని రకాల సమస్యలు ఇబ్బందులు మనకి కలగబోతున్నాయో తెలియజేసుకుందాం. మరి ఈ రాశికి చెందిన వారు మే నెలలో ముఖ్యంగా ఏ రోజుల నుంచి ఏ రోజుల్లో ఏ పని ప్రారంభం చేయకుండా ప్రశాంతంగా దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి మేలు కలుగుతుంది అనే విషయాన్ని తెలియజేసుకుందాం. ముఖ్యంగా మే నెలలో 12వ తారీఖు నుంచి 19, 20వ తారీఖుల వరకు కూడా ఈ రాశి వారికి, ఈ నక్షత్రాలలో ఉన్న వారికి ఏ పని ప్రారంభం చేసినా ఆ పనుల యందు వ్యతిరేకతలు, వివాహం ఒకవేళ కనుక చేస్తే వివాహం చేసినా కూడా వ్యతిరేకతలు, గొడవలు, సమస్యలు, వివాహ సంబంధాలు చూసుకున్నా ఆ యొక్క సంబంధాలు సరిగ్గా కుదరక ఆ సంబంధాల యందు కూడా అనేక రకాల వీళ్ళు ఇబ్బందులు సమస్యలు పడుతూ వాదోపవాదాలకు దిగవలసిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసినా అంతే, ఏదైనా వ్యాపారం ప్రారంభం చేసినా ఆ వ్యాపారం సరిగ్గా నడవనే నడవదు. అట్లాగే అనేక రకాల అనారోగ్య భంగాలు కనపడుతున్నాయి, ఆరోగ్యం కూడా పాడైపోయే అవకాశం, మానసికంగా అసలు కుదిరే ఉండదు, భయం భయంగా ఉంటూ ఉంటుంది. ఇంకా చెప్పుకుంటూ పోతే ఏ పని ప్రారంభం చేద్దామన్నా సరే ఆ పని యందు సక్సెస్ను సాధించలేక కష్టాలు పడవలసిన పరిస్థితులుగా కనపడుతోంది ఈ రాశి వారికి, ఈ నక్షత్రాల వారికి. సుమారుగా మే 12వ తారీఖు నుంచి 19, 20వ తారీఖు వరకు సుమారుగా మే నెలంతా అలాగే ఉంది. కానీ ఈ తారీఖుల్లో ఈ రోజుల్లో మాత్రం అసలు ఏ పని ప్రారంభం చేయకండి, అస్సలు ఏమాత్రం కూడా బాగోలేదు. మరి ఇప్పుడు ఆ రాశివారు ఎవరు, ఏ నక్షత్రాలకు చెందిన వ్యక్తులుగా ఉన్నారో తెలియజేసుకుందాం. వారు కన్యా రాశి వారికి మనకి తెలియజేయబడుతోంది. కన్యా రాశి వారికి మూడవ స్థానమునందు గురుడు యోగించట్లేదు. ముందుగా కన్యారాశి వారు ఏ ఏ నక్షత్రాల వారు కనుక చూసుకుంటే ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో పుట్టిన వ్యక్తులు ఎవరైనా సరే, హస్తా నక్షత్రము 1, 2, 3, 4 పాదాల్లో పుట్టిన వ్యక్తులు, చిత్తా నక్షత్రము 1, 2 పాదాల్లో పుట్టిన వ్యక్తులు, వీరందరూ కూడా కన్యారాశిలోకి వస్తుంటారు. ఈ యొక్క కన్యారాశిలో పుట్టిన ఈ నక్షత్రాలలో ఈ నక్షత్ర పాదాలలో పుట్టిన వారికి చాలా ఇబ్బందికర పరిస్థితులు కనిపించబోతున్నాయి గోచార పరంగా ఈ యొక్క మే నెల 12 నుంచి 20వ తారీఖు లోపల. మరి వాళ్ళకి ఈ యొక్క కన్యారాశికి మూడవ స్థానంలో గురుడు పెద్దగా యోగించట్లేదు. అర్ధాష్టమ శని నడుస్తున్నది కేతువుతో కలిసి. ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితిగా తెలియబడుతోంది. కన్యారాశి వారికి అష్టమ స్థానంగా చెప్పుకునేటువంటి మేషరాశి యందు రవి, బుధ, శుక్రగ్రహాలు. అంటే కన్యారాశి వారికి ప్రత్యేక శుభగ్రహంగా చెప్పుకునేటువంటి ధనభాగ్యాధిపతి అయిన శుక్రుడు కూడా మేషరాశి యందు అష్టమ స్థానంలో ఉన్నాడు. కన్యారాశి వారికి వ్యయాధిపతి అయినటువంటి రవి కూడా మేషరాశి యందు ఉచ్చస్థానంలో ఉన్నాడు. కన్యారాశినాథుడు బుధుడు కూడా రాశి 10వ స్థానంగా ఆధిపత్యం బుధుడు శత్రుక్షేత్రంగా చెప్పుకున్నటువంటి అష్టమ స్థానం నందు బుధుని యొక్క కలయిక. తదుపరి కుజరాహువులు కూడా కన్యారాశి వారికి 10వ క్షేత్రంలో ఉన్నారు. అంటే మొత్తం మీద 9 గ్రహాలు కూడా యోగించట్లేదు, ఏ ఒక్క గ్రహం కూడా యోగించట్లేదు. చంద్రుడు కూడా కన్యారాశి వారికి సుమారుగా అంటే కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశిలో సంచారం జరుగుతున్నది. ఇందులో సింహరాశి, కన్యారాశి సంచారం మరింత ఇబ్బందికరంగా ఉండేటువంటి అవకాశాలు చంద్రుడి వల్ల కూడా. అంటే 9 గ్రహాలు కూడా అనుకూలించక అనేక రకాల కష్ట నష్టాలు, సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఈ కన్యారాశి వారిలో, ఈ నక్షత్రాలలో ఉన్న వారిలో కనబడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తలు వహించండి ఈ కన్యారాశి వారు. ఎటువంటి ప్రయత్నాలు చేయకండి. దేనికి సంబంధించిన ప్రయత్నమైనా సరే నూతనంగా ప్రారంభం చేయకండి. కొత్త ఉద్యోగాల్లో చేరకండి. అట్లాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేయకండి. నూతనంగా దేనికి అప్లై చేయకండి. వివాహ ప్రయత్నాలు చేయకండి. వివాహాలు కూడా చేయకండి. అట్లాగే దూర ప్రయాణాలు కూడా సుమారుగా చేయటం మానేయండి. ఎంతో అత్యంత అవసరమై పీకల మీదకి వస్తేనే కానీ చేసే ప్రయత్నం చేయకండి. అలాగే రాజకీయ సంబంధమైనటువంటి ఒత్తిళ్లు ఎదురయ్యే అవకాశం కనపడుతోంది. ఉద్యోగస్తుల వల్ల అనేక రకాల ఒత్తిళ్లు ఎదురయ్యే అవకాశం కనపడుతోంది. ప్రమోషన్స్ కోసం ఈ సమయాల్లో అసలు ఏమాత్రం ప్రయత్నాలు చేయకండి. వివాహాలు కానీ, ఉపనయనాలు కానీ, శంకుస్థాపనలు కానీ, గృహప్రవేశాలు కానీ ఎటువంటి కార్యక్రమాలు కూడా ఈ యొక్క మే 12వ తారీఖు నుంచి 19, 20వ తారీఖు వరకు కూడా చెయ్యొద్దు సుమా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది మీ శ్రేయస్సు కోసం. గ్రహాల యొక్క స్థితిగతులు సుమారుగా అష్టమ స్థానాలలో, అలాగే దశమక్షేత్రంలో పాపస్థానాలు పాపగ్రహాల యందు, అర్ధాష్టమంలో శనికేతువుల కలయిక, గురుడు, ఇలాగా అనేక రకాల 9 గ్రహాలు కూడా అనేక రకాల ఇబ్బందులకు గురి చేయవలసినటువంటి ఈ యొక్క పరిస్థితులు గురి చేసే పరిస్థితులు ఈ కన్యారాశి వల్ల కనబడుతున్నాయి. కన్యారాశి వారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి, చాలా జాగ్రత్త వహించండి. మీ ఇష్టదైవత ఆరాధన చేసుకోండి, దైవనామస్మరణ మాత్రం చేయండి. ఈ యొక్క వారం రోజులు కనుక 12 నుండి 19, 20 తారీఖుల వరకు ఈ యొక్క 8-9 రోజుల పాటు మీరు చాలా జాగ్రత్తగా ఉండగలిగితే మిగిలిన రోజుల్లో ఏ పనులు చేసుకున్నా అద్భుతమైనటువంటి యోగాలు కలిగే అవకాశం కనపడుతోంది. కాబట్టి జాగ్రత్త వహించవలసిందిగా మరీ మరీ గ్రహముల యొక్క స్థితిగతులు పరిశీలించిన తర్వాత కన్యారాశి వారి గురించి ఈ కార్యక్రమం చేసి తెలియజేయటం జరుగుతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విధానాన్ని పాటించి అందరూ కూడా సుఖంగా జీవిస్తారు సుమాని సందర్భంగా నేను మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. మరి తదుపరి వచ్చే కార్యక్రమంలో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.